Hi అండి, welcome to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే మన ఛానల్కి నాలుగు వేల సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా ఏదో అమ్ముకి చిన్న పార్టీ ఇస్తున్నాం అనమాట. అమ్ముగాడికి ఒక్కడికే కాదండి, మన కుక్క పిల్లలు ఉన్నాయి అవి అన్నిటికీ అనమాట ఈ పార్టీ. అలానే ఎవరైతే మన ఛానల్ subscribe చేసుకున్నారో వాళ్ళందరికీ పేరు పేరున thank you, thank you so much అండి. ఇప్పటి వరకు మన ఛానల్ బాగా సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఇక ముందు కూడా మీ సపోర్టు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా అమ్మగారి ఛానల్ ఎవరైతే subscribe చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ వాళ్ళందరికీ కూడా subscribe చేసుకొని ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను మీ ముందుకైతే తీసుకొస్తాను.
నీకు పెట్టలేమా? నీకు పెట్టలే? దా నేను పెడతదా. ఐస్ క్రీమ్ నీదేనమ్మా, ఐస్ క్రీమ్ నీదేనమ్మా, ఇది వాళ్ళకి కాదు నీకు.
వాడు
తిను, తింటావా? తింటావా నన్ను ice cream? One litre one litre ice cream.
Fifty fifty
రాట్లే రాట్లే, తీద్దాం దా, తీద్దామా? ఓపెన్ ఎక్కడ ఉంది దీనికి?
కాకపోతే ఇంతమందికి ఎంత అనిపిస్తుంది.
తీయండిరా, ఇది మూలం.
ఇటు
ఐస్ క్రీమ్ అమ్ముకి, ఐస్ క్రీమ్ అమ్ముకి ఫోర్ కే సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యారు. ఐస్ క్రీమ్ ఇట్రా, మళ్ళీ ఫైవ్ కే వచ్చినాక తీద్దాము. ఫైవ్ కే వచ్చినాక కేక్ తెస్తాను నన్ను, ఇట్రా వెళ్ళిపోతుంది అది.
చూడను కూడా చూడండి.
అమ్ముదా ఐస్ క్రీమ్. అమ్ములు ఛానల్కి ఫోర్ కే సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యారు ఫ్రెండ్స్. మన family four K Ammu family. Ammu తల్లికి ఫస్ట్ మీ అందరికీ ఫోర్ కే సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా మీ అందరికీ పేరు పేరున ఐస్ క్రీమ్ మీకోసమే. అమ్ము thank you చెప్పు మన వైటీ ఫ్యామిలీ అందరికీ. Thank you, thank you so much. మన ఛానల్ మీద మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలి ఫ్రెండ్స్.
మళ్ళీ పెట్టకు లోపల.
నేనేం పెట్టనులే. అమ్మో ఛానల్కి ఫోర్ కే ఫ్యామిలీ అయ్యారు, ఫోర్ కే నాలుగు వేల subscribers completed.
Oh my God, మేము ఫోటో దిగి
ఫైవ్ కే వచ్చినప్పుడు కేక్, ఫైవ్ కే వచ్చినప్పుడు కేక్ నాన్న.
త్రీ ఇయర్స్ అయింది.
అమ్ము ఏం చేస్తున్నాము? అక్క నీకు పెట్టట్లేదా?
బియ్యం బస్తాలు ఉన్నాయట్రా.
నువ్వు ఎక్కువ తినకూడదమ్మో, నీ పేరు చెప్పుకొని మేము తినేస్తాం సరేనా? నీకు కొద్దిగా పెట్టాను అంతే, ఎక్కువ తినకూడదు. పేరు నీది, తినడం మాది, ఓకే? అమ్మో మరి బుడ్డి పిల్లలకు కూడా పెట్టాలి కదా నేను. మరి ఆ పిల్లల వల్ల కూడా వచ్చారు కదా కొన్ని సబ్స్క్రైబర్స్ మనకి. అమ్మో బాంతరికి పెట్టాలి, బుడ్డి పిల్లలకు పెట్టాలి. అందరికీ thank you చెప్పు. Thank you friends, అందరికీ పేరు పేరున thank you so much. మన ఫ్యామిలీ ఫోర్ కే ఫ్యామిలీ అయ్యారు. Thank you friends. తొందర తొందరగా ఫైవ్ కే వచ్చేస్తే, ఫైవ్ ఐదు వేల మంది వచ్చేస్తే కేక్ కటింగ్ చేద్దాము. అమ్మో కేక్ కటింగ్ చేద్దాము అప్పుడు.
బాగుంది కదా టేస్ట్.
అమ్మో అక్క నీకు పెట్టకుండా తినేస్తుందా?
Don't come.
నీకు పెట్టట్లేమ్మా, పేరు నాది, మీరు తినండి తినండి అనుకుంటుంది అది మనసులో.
నీ జుట్టు ఊడిపోతుంది అమ్ములు తింటే.
నీకు జుట్టు ఊడిపోద్దంటమ్మా ఎక్కువ తింటే, అది మనసులో అనుకుంటుంది. పేరేమో నాది, తినటం ఏమో మీరు, నా ఛానల్కి నాకు ఫోర్ కే వస్తే మీరు తింటారా అంటుంది అది.
జాన్సన్
అమ్మో
టైగర్ చాలా
నువ్వు తినకూడదమ్మా, నువ్వు తినకూడదు నాన్న. కొంచెం పెట్టండి. దాని స్పూన్ ఏది శంకులు వేసేసానా?
నాకే దిక్కు లేదంటే కొంచెం పట్టుకుంటుంది.
అమ్మో నా స్పూన్తో పెడతా ఉండు, నా స్పూన్తో పెడతాను అమ్మకి. పేరేమో అమ్ముది, తినడమేమో మీరు. తిన్నాను, స్పూన్ కూడా కొరికేస్తాను చూడు. ఇందాక కూడా ఇలాగే క్లీన్ చేసింది చూడు, అసలు ఏమన్నా ఉందా?
అలా
ఇందాక కూడా ఇలాగే క్లీన్ చేసేసింది.
అలా అని మూడు స్పూన్లు పడేసి వంపుతుంటే
అమ్మో బంగారు తల్లి. అవి ఎటు వెళ్ళిపోయినారా చిన్నపిల్లలు?
నేను ఆడుకుంటున్నా.
అలానే ఫ్రెండ్స్, నా మెయిన్ ఛానల్ ఉంది, Deepika stitching and lifestyle channel అనమాట. దాన్ని కూడా కొంచెం subscribe చేసి సపోర్ట్ అయితే చేయండి, ఉపయోగపడేవాళ్ళు. అందులో ఏంటంటే స్టిచ్చింగ్ వీడియోస్ ఉంటాయి, అవి ఉపయోగపడే వాళ్ళు subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఈ ఛానల్లో వేస్తూ ఉంటాను. దాంట్లో ఏంటంటే స్టిచ్చింగ్, కుకింగ్ వేద్దాం అనుకున్నాను. ఆ సబ్స్క్రైబర్స్ ఏమంటున్నారంటే ఓన్లీ స్టిచ్చింగే వేయండి సిస్టర్, కుకింగ్ అవి ఇందులో కలపకండి అని అన్నారనమాట. అందుకనేసి ఈ ఛానల్లోనే నేను కుకింగ్ కూడా వేస్తూ ఉంటాను. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching friends. Bye bye.